ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మిత్రులందరికీ ముందుగా అభినందనలు. ఈరోజు ప్రపంచంలో ఆధిపత్యాన్ని కొనసాగించడం కోసం, ఆర్థిక పెత్తనాన్ని కొనసాగించడం కోసం అమెరికా ఇవాళ ఇరాన్ పైన ఒక దేశం మీదనే దాడి కాదు, ప్రపంచంలో అనేక దేశాల మీద తమ దౌర్జన్యాన్ని, దాడుల్ని కొనసాగిస్తున్నది. అందులో భాగంగానే ఇవాళ ఇరాన్ పైన కూడా ప్రత్యక్షంగా దాడికి పూనుకోవటం అనేటువంటిది జరిగింది. ఈ దాడిని వామపక్షాలుగా, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా అందరూ ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి దేశాలన్నీ తీవ్రంగా ఖండిస్తున్నాయి. అయినా నగ్నంగా దాడులతోటి కొనసాగించేటువంటి ఒక వైఖరిని, దౌర్జన్యాలతోటి తమ ఆధిపత్యాన్ని కొనసాగించడం కోసం అమెరికా ట్రంప్ ప్రయత్నం చేస్తుండు. ఇట్లాంటి యొక్క దాడులు, దౌర్జన్యాలు కొనసాగించినటువంటి, ప్రపంచంలో ఆధిపత్యం కోసం కొనసాగించినటువంటి ఏ దేశం కూడా ముందుకు పోలేదు. అట్లాంటి ఒక వైఖరిని అనుసరించినటువంటి పాలకులు, ప్రభుత్వాలు లేదా సామ్రాజ్యవాద దేశాలన్నీ కూడా మట్టి కరిసిపోయినటువంటి ఒక పరిస్థితి అనేటువంటి ఉంది. అదే గతి ఇవాళ అమెరికా కూడా పడుతుందని చెప్పి మేము స్పష్టం చేస్తున్నాం. ప్రపంచ శాంతిని వామపక్షాలుగా కోరుకుంటున్నాం. ఇట్లాంటి దాడుల్ని తక్షణమే ఉపసంహరించుకోవాల్సిందిగా కోరుతున్నాం. భారత ప్రభుత్వం కూడా, మోడీ కూడా ఈ దాడుల్ని తీవ్రంగా ఖండించేటువంటి వైపు ఆలోచించాలని చెప్పి కోరుతున్నాం. కానీ భారత ప్రభుత్వం కూడా అట్లాంటి చర్యలకు పూనుకోకుండా ఇవాళ అమెరికా సామ్రాజ్యవాదానికి అనుగుణంగా వ్యవహరిస్తున్నటువంటి ఒక వైఖరిని చేపట్టాది. ఇట్లాంటి ఒక వైఖరి చేపట్టినటువంటి మతోన్మాద బీజేపీ ప్రభుత్వం యొక్క, మోడీ ప్రభుత్వ వైఖరిని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రపంచ శాంతి కోసం దేశంలో ఉండేటువంటి, ప్రపంచంలో ఉండేటువంటి ప్రజలందరూ ముందుకు రావాల్సిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.